అందరికీ నమస్కారం. నా పేరు సాంబశివరావు. మీరు చూస్తున్నది agriculture farmers entertainment YouTube channel. Friends చూడండి, ఇది రెండు కటింగ్లు అంటే రెండు కోతలు అయిపోయిన మిర్చి తోట. రెండు కోతలు అయిపోయిన తర్వాత చేనుకైతే నల్లి అయితే సోకడం జరిగింది. నల్లి, పూతలో పురుగు, నల్లి మరియు పూతలో పురుగు ఉంటే నేనైతే కోత కోసిన తర్వాత అలక్టోమర్ మరియు సీజ్మైట్ అయితే వాడడం జరిగింది. అలక్టో సీజ్మైట్ ఎంత మోతాదులో వాడానంటే అలక్టో అనేది చిన్న బుడ్డి పదహారు వందల యాభై రూపాయలు, సీజ్మైట్ అనేది పావు లీటరు, ఒక ఎకరానికి డోసు. అవి వాడిన తర్వాత అంతకుముందు ఎలా ఉండేనంటే చేను బాగా నల్లబారిపోయి పూతల పురుగు అధికంగా ఉండేది. దానికోసం అయితే మందులు తెచ్చి అయితే ఒక ఎకరానికి ఆ రెండు కలిపి స్ప్రే చేయడం ద్వారా పూతల పురుగు అయితే చూడండి కొంచెం మేరకు అయితే మనకు చాలా వరకు తగ్గింది.
ఈడ చేరి వాడక తోలిగో ఇలా ఉన్నది వాడినాక ఇలా ఉన్నది అని ఇటు తిప్పాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు వాడిన తర్వాత ఒక పూతకు వచ్చేసి ముప్పై నుంచి నలుగు నలభై పురుగుల వరకు పూతలో పురుగు ఉండేది. ఇప్పుడైతే పూతల పురుగు అయితే చాలా వరకు మాయమైంది. మన నేనైతే ఇండోఫిల్ వారిది అలక్టో మరియు సీజ్మైట్ ఈ రెండు అయితే వాడాను. మీరు కూడా వాడండి. దీని తర్వాత ఈ ఎలక్టో మరియు సీజ్మైట్ వాడక ముందు బాగా నల్లబడ్డ చేనులు ఏ విధంగా కొట్టాలి, ఏ మందు స్ప్రే చేయాలి, దానికి ముందు ఏ స్ప్రే చేయాలి అనేది దాని గురించి రైతులు అడుగుతున్నారు. దానికి ముందు మీరు రోగర్, ఇథియాన్ ఇలాంటి మందులు ఒకసారి స్ప్రే చేసిన తర్వాత అలక్టో మరియు సీజ్మైట్ మీరు వాడినట్టయితే మీ చేను కొంత ఎదుగుదల అయితే ఉంటుంది. కాపు సెట్టింగ్ అవ్వడం, నల్లి పోవడం, పూతలో పురుగు పోవడం, ఇగురు రావడం ఇలాంటివి అయితే జరుగుతాయి. మీరు కూడా ఖచ్చితంగా ఇప్పుడు వాడినట్టయితే ఎలక్ట్రో సీజ్మైట్ అంటే అలక్టో మరియు సి మన ఎక్స్ బోనస్ కానీ గ్రాసియా కానీ ఇవన్నీ ఒకటే సంబంధించిన ఫార్ములాస్. ఈ రెండిట్లు ఈ మూడు రకాల మందులు ఏ ఒక్క మందైనా మరియు దాంతో కలిపి కాంబినేషన్గా సీజ్మైట్, ఈ రెండు రకాల మందులు కలిపి మీరు వాడినట్టయితే తోట అనేది చాలా గ్రోత్ రావడం మరియు మనకు పూత సెట్టింగ్ అవ్వడం, పూతల పురుగు కొంచెం అయితే మాయం కావడం, మాయం అంటే బాగా తగ్గడం కాదు కానీ కొంచెం అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొట్టిన తర్వాత ఇంతకుముందు అయితే బాగా నలుపులో ఉండే, ఇక ఇప్పుడైతే ఈ ఎరుపు అయితే ఇగురైతే కొంచెం అయితే ఇగురు వచ్చి ఇగురైతే చాలా వరకు ముడుతుంది. కానీ చూడు ఫ్రెండ్, ముడత అనేది ఇలా అయిపోతుంది. కాయలు అయితే మూడు కోతలు అయితే ఇది మూడో కోత అయితే కటింగ్ అవుతుంది. నేనైతే ఇప్పుడు మూడు స్ప్రేలు చేశాను ఫ్రెండ్స్, ఎలక్ట్రో మరియు సీజ్మైట్. ఈ స్ప్రేలు చేసిన తర్వాత ఎలక్ట్రో సీజ్మైట్ కంటిన్యూషన్గా వాడడం వల్ల అనుకుంటా నా తోట అనేది కొంచెం రేటు అధికంగా అధికంగా అయినా కూడా మందుల రేటు ఇది అనేది కొంచెం వరకు చాలా వరకు మెరుగుపడ్డది. మరి మన వీడియో మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే చూడండి కటింగ్ అయితే మూడో కటింగ్ అయితే జరుగుతుంది. మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.